నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఇది చూడండి అన్న. ఎందుకంటే కానీ దాదాపు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే కోటి మంది భారతీయుల వరకు పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి కథ విన్నప్పుడు, ఇటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని తెలిసినప్పుడు నిజంగా చాలా బాధ కలుగుతుంది. వివరాల్లోకి వెళితే మద్యానికి బానిసైన భర్తతో వేగలేక అతడిని వదిలేసి ఆమె పుట్టింటికి వచ్చేసింది. తీరా అక్కడ తల్లికి భారం కాకూడదని చెప్పేసి విదేశాలకు వెళ్ళి బతుకుదామనుకుంది. అక్కడ ఆమెను కష్టాలు వెంటాడాయి. చివరకు పరాయి దేశంలో రోడ్డు ప్రమాదంలో కన్ను మూసిన ఆమె యొక్క మృతదేహం అనాథగా మిగిలిపోయింది. అయిన వారు స్పందించేవారు లేక అక్కడ 5 ఏళ్ల వరకు అంత్యక్రియలకు నోచుకోలేదు. ఆమెకు 2020వ సంవత్సరంలో రోడ్డు ప్రమాదం జరిగితే భర్త సరిగా లేడు, తాగుడుపోతాడని చెప్పేసి పుట్టింటికి వచ్చింది. పుట్టింటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు కూడా భారం ఉండకూడదని చెప్పేసి దేశంగాని దేశానికి వస్తే రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. 5 సంవత్సరాలు ఆమె యొక్క మృతదేహాన్ని ఇండియాకు తీసుకురావడానికి సాధ్యపడలేదు. అలాగే వివరాల్లోకి వెళితే తమ కుమార్తెను కడసారి చూసుకోలేకపోయానని చెప్పేసి ఏలూరు జిల్లా కొయ్యాలగూడానికి చెందిన లంకా సత్యవతి గారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె కుమార్తె కోరాడ సత్యవతి చనిపోయే నాటికి 37 సంవత్సరాలు. 2020లో రోడ్డు ప్రమాదంలో బహ్రెయిన్ దేశంలో మరణించారు. అప్పట్లో మృతదేహాన్ని తీసుకువచ్చే ఆర్థిక స్తోమత లేక అక్కడే వదిలేశారు. ఈ నెల 20వ తేదీన స్వచ్ఛంద సేవకుడి సహకారంతో మృతదేహానికి అంత్యక్రియలు చేస్తూ ఉన్నట్లు APNRTS నుంచి సమాచారం వచ్చింది. తొలుత ఖతార్లో ఒకరి ఇంట్లో పనిచేసేందుకు బంధువులు తీసుకువెళ్లి కొన్నాళ్ల తర్వాత వదిలేస్తే తానే డబ్బులు సమకూర్చి తన యొక్క కుమార్తెను తీసుకువచ్చానని చెప్పి సత్యవతి గారు తెలిపారు. అనంతరం అల్లుడు తరచూ తన ఇంటికి వచ్చి హింసిస్తూ ఉంటే ఆమె వేగలేక హైదరాబాదు వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయిందని చెప్పి తల్లి వివరించారు. 2027లో ఆమె బహ్రెయిన్లో చనిపోయినట్లు వచ్చిన సమాచారంతో ఆమె అక్కడకు వెళ్ళినట్టు తెలిసిందన్నారు. తన వద్ద డబ్బులు లేక ఆమె యొక్క మృతదేహాన్ని తీసుకురాలేకపోయాలని చెప్పి ఆమె తెలిపారు. ఎవరూ రాకపోవడంతో బహ్రెయిన్ ప్రభుత్వం 5 ఏళ్లుగా మృతదేహాన్ని ఫ్రిడ్జ్లో ఉంచింది. ఇప్పుడు ఓ దాత స్పందించడంతో అంత్యక్రియలు పూర్తయ్యాయని చెప్పి సమాచారం వచ్చింది. పిల్లలు చిన్నప్పుడే భర్త చనిపోవడంతో కష్టపడి పెంచి వారికి పెళ్లిళ్ళు చేశానని, తన కుమారుడు పెళ్ళయ్యాక ఆత్మహత్యకు పాల్పడగా కుమార్తె కూడా పరాయి దేశంలో చనిపోవడంతో దిక్కులేని దాన్ని అయ్యానని చెప్పేసి ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ఏది ఏమైనా సరే కానీ గల్ఫ్ దేశాలలో ఇండియన్ ఎంబసీలు ఉన్నా కానీ చనిపోయిన మృతదేహాలను ఉచితంగా పంపించే వీలు ఉన్నా కానీ 5 సంవత్సరాలు ఒక మృతదేహం అక్కడ ఎందుకు ఉండవలసి వచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు.
చాలా వరకు మన భారతీయ సంఘాలు ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, పెద్ద పెద్ద పేర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కువైట్లో పరిస్థితి వేరుగా ఉంటుంది. కువైట్లో ఇండియన్ ఎంబసీ సహకారంతో మనం చూసుకుంటే జీలకర్ర మురళీరాయల గారు అనాథ శవాలను పంపిస్తూ ఉంటారు. బహ్రెయిన్ దేశంలో కూడా ఇలాంటి వాళ్ళు ఒకరు ఉండాలని చెప్పేసి తమ యొక్క కుటుంబ సభ్యులకు చివరి చూపు ఏదైతే ఉందో అది దక్కేలా ఇండియన్ ఎంబసీలు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.